తన్ని కూడా పిలుద్దాం. వైష్ణవి గారు రండి. నమస్తే సార్, మేడం. ఆ అబ్బాయి చెప్తున్నటువంటి అమ్మాయి ఈ అమ్మాయి వైష్ణవి.
అదే చూస్తున్నాను మేడం.
వైష్ణవి, రాజేష్ గారు ఇక్కడ మీ గురించి చెప్పడం జరిగింది. అది ఎంతవరకు నిజం అబద్ధం అనేది మీ మాటల్లో కూడా మేము తెలుసుకోవాలనుకుంటున్నాం. చెప్పండి, ఈ అబ్బాయి మీకు ఎలా పరిచయం?
నాకు లైక్ మ్యారేజ్ ప్రపోజల్ వచ్చింది.
ఓకే
సో అప్పుడే పరిచయం అయ్యాడు అతను.
ఓకే, మీరు చక్కగా మాట్లాడుకుంటున్నారు, సంబంధం కుదుర్చుకున్నారు రెండు ఫ్యామిలీస్ కలిపి. సో సడన్ గా వాళ్ళ ఇంటికి వెళ్తాను, మీ ఇంటికి వచ్చి ఉంటాను నేను అని చెప్పేసి అన్నారంట. మీరు ఎందుకు
అతను నాతో బాగా ఉన్నాడు అప్పుడు. సో అందుకనే
మిస్ అవుతున్నావు అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వెళ్ళా. మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారా దానికి?
ఒప్పుకున్నారు.
ఏ?
జాబ్ చేసుకుంటూ ఉంటామంటే ఒప్పుకున్నారు.
ఏ ఊరు మీది? మీది వాళ్ళది ఎంత దూరం అమ్మా? జాబ్ చేసుకునేదానికి హాస్టల్లో ఉండాలా? అంత ఒళ్ళు కొవ్వెక్కి ఆ ఇంట్లో ఉంటావా? పెళ్ళైనాక ఎలాగో ఉండాలిగా మరి. అర్జెంటుగా ముహూర్తం పెట్టించేసుకుని పెళ్లి చేసుకోపోయారా? ఈ మధ్య మరీ వన్ డేలో కూడా పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. అంత ఫాస్ట్గా ఉంటే అట్లాగే చేసుకోవాలా?
మిస్ అవుతున్నామన్న ఫీల్తోనే వెళ్ళాం.
అవును, మరి పెళ్లి చేసేసుకోవాల్సింది కదా, పెళ్లికి ముందు ఎందుకు అంత?
టైం కావాలి అన్నాడు.
మరి నీ పరువు ఎలాగే పోయింది, మీ తల్లిదండ్రుల పరువు ఎందుకమ్మా ఇక్కడ తీస్తావు?
పేరెంట్స్ దగ్గరుండి పంపించారా వెళ్ళు అక్కడ ఉండు అని? మీ అత్తగారు పిలిచారా?
జాబ్ చేసుకుంటా అంటే పంపించారు మేడం.
జాబ్ అని పంపించారు. ఆ ఇంట్లోనే ఉంటే సేఫ్గా ఉంటుందని, ఎలాగో వెళ్ళాల్సిన ఇల్లు కదా అని పంపించారు. అక్కడికి వెళ్ళి నువ్వు చేసిన పని ఏంటి?
నేను అక్కడ చేసిన పని ఏంటంటే, వాళ్ళ మదర్ ఎవరైతే ఉందో తను చాలా ఫేస్ చేసింది వాళ్ళ ఫాదర్తో. మేము ఆల్రెడీ రిలేటివ్సే, వాళ్ళ మదర్ మేము అంతా.
ఓకే.
ఓకే,
ఈవిడ ఫస్ట్ భార్య కొడుకు, ఆవిడకు ఒక అబ్బాయి ఉన్నాడు. ఆవిడ ఈ స్టెప్ సన్ కింద లెక్క. ఇతన్ని నువ్వు చేసుకోబోతున్నావు. మీ అత్త కూడా రమ్మందా?
నో, నేను ఇతన్ని చేసుకోవాలనుకోలేదు అసలుకి. వాళ్ళ అత్తని వాళ్ళ ఇంకొక కొడుకునే చేసుకోవాలి.
నువ్వు ఆ మాట అనకమ్మా, ఎందుకంటే పెళ్లి సంబంధం కుదిరిన తర్వాత మీరు ఫోన్లలో హ్యాపీగా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అన్నావు.
ఇందాక నువ్వేమన్నావు?
వాళ్ళ మమ్మీ అతన్ని ట్రాప్ చేయమని చెప్పింది అసలుకి.
అబ్బో,
ఛీ ఛీ ఛీ. కాదు, ఇందాక నువ్వేమన్నావు? మా ఇద్దరికి ఫీలింగ్స్ బాగా పెరిగినాయండి, అందుకని ఎమోషన్తో అటాచ్మెంట్ తోటి అక్కడికి వెళ్ళి ఆ ఇంట్లో ఉందాం అనుకున్నానండి అన్నావు.
మిస్ అవుతున్నా అని చెప్పాను మేడం.
మిస్ అవుతున్నావని.
ఇతను కాదు, అతను నా మిస్ అయ్యేది.
ఇతన్నే మిస్ అంటే వాళ్ళ మమ్మీ ఇక్కడికి వచ్చి వీడికి ఫీలింగ్స్ పెంచు అని చెప్పింది.
ఆడికి ఫీలింగ్స్ పెంచు,
వాళ్ళ మమ్మీ
ఎందుకు అంత అవసరం ఏమొచ్చింది?
వీడికి ఫీలింగ్స్ పెంచు అని.
వాళ్ళ మమ్మీకి.
అన్ని ఆస్తులు ఉన్నాయి ఏంటి మీకు?
ఏంటి ఈ ఫీలింగ్స్ పెంచడం ఏంటమ్మా చండాలం? కానీ అలా కాదు, నువ్వు అతన్ని మిస్ అవుతున్నావు అని ఇతని గురించేనా దగ్గరికి వెళ్ళిందా, లేదంటే వాళ్ళ అమ్మ రమ్మందా?
వాళ్ళ మమ్మీ రమ్మని.
మొదటి నుంచి ఇతని మీద నీకు ఫీలింగ్స్ లేవా?
అంతే. ఇప్పుడు నువ్వు మీ అత్తగారు కలిసి ప్లాన్ చేసుకున్న ప్లానా?
నాకు అసలు ఎలాంటి ప్లాన్ లేదు మేడం వీళ్ళ పైన. వీళ్ళ మదరే నన్ను రమ్మని చెప్పింది.
అయితే నువ్వు వెళ్ళిపోతావా?
మీ అమ్మ ఎలా పంపించింది?
వాళ్ళ మమ్మీ చాలా ఫేస్ చేసింది వాళ్ళ ఫాదర్తోని, సో అందుకే.
ఆ కక్ష ఫాదర్ మీద చూసుకోవాలా?
చదువుకున్న అమ్మాయివి, జాబ్ చేయడానికి వెళ్తున్నానని చెప్పేసి అన్నావు, ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా? సరే చెప్పు, నెక్స్ట్ ఏమైంది?
సరే కాదు, ఏం స్క్రిప్ట్ రాసింది మీ అత్తమ్మ? కాబోయే అత్తమ్మ ఏం రాసింది? ఇక్కడికి వచ్చి ఏం చేయమంది?
ఇక్కడికి వచ్చి నాకేం చేయమని చెప్పలేదు. అతనితో ఉండు, మంచిగా ఉండి వాడికి ఏవైతే ఆస్తులు వచ్చేటివి ఉన్నాయో అవి మాకు కావాలి అని చెప్పి.
రాజేష్ ఆస్తులన్నీ గుంజుకోవాలి.
సూపర్. అసలు ప్లాన్ రీజన్ అదా అమ్మ. ఒక జీవితం ఎందుకు సర్వనాశనం చేసేస్తున్నారు ఇక్కడ అని మాకు కన్ఫ్యూజ్ అయ్యింది.
అమ్మ ఒక అద్భుతమైన సినిమా స్టోరీ ఇచ్చారుగా మీరు. కాదు, ఇవన్నీ సినిమాల్లోనే చూసామండి బాబు.
కాదు మేడం, ఆవిడేదో చెప్పింది, ఈవిడెందుకు రెడీ అయింది?
ఆస్తి కోసం అంట.
ఆస్తి కోసం ఏం కాదు మేడం, వాళ్ళ చిన్న కొడుకు అయితే నాకు ఇష్టం కాదు మేడం.
దేశాన్ని ఉద్ధరించడానికా?
ఈవిడికి ఒక ఎజెండా ఉంది, చిన్న కొడుకు మీద కన్నేసావు నువ్వు.
అవును.
ఆవిడేమో వచ్చి ఇతని ఆస్తి మీద వేసింది. ఇద్దరికి వర్కౌట్ అయిపోద్దని చెప్పి నువ్వు జాబ్ అని చెప్పి మీ ఇంట్లో చెప్పి ఇక్కడ దూరిపోయావు, అంతే కదా?
అవును మేడం.
మరి ఇప్పుడేంటి మళ్ళీ ఈ అబ్బాయి కావాలని అంటున్నావంట?
పెళ్లి చేసుకుంటే ఆస్తి వస్తుందనే.
వాళ్ళ మమ్మీకి అసలు ఇతను ఉండడం ఇష్టం లేదు, ఎలాగైనా ఇతన్ని జైల్లో పెట్టించాలనడమే వాళ్ళ మమ్మీకి కావాలి.
ఓ, నీ చేత ఫాల్స్ కేసులు వేయించి అబ్బాయిని జైలుకి పంపించడం అనేది ఇంత టార్గెట్.
వాళ్ళ అమ్మ ఎజెండా, మీ ఎజెండా కూడా వాళ్ళ అమ్మ ఎజెండా అయినా?
వాళ్ళు రెండో అబ్బాయిని చేసుకోవడానికి.
వీడు జైలుకి వెళ్తేనే కానీ వాడిని చేసుకోలేనా?
అలా ఏం లేదు సార్.
వాళ్ళ అమ్మ కంటే నీకు నీ మైండ్ ఎక్కువ క్రిమినల్ గా ఉంది.
నేను వాళ్ళ మమ్మీ ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్ని చూసాను మేడం.
నీకు ఈ అబ్బాయి ఫేస్ చేసే ప్రాబ్లం కనిపించట్లేదా?
కనిపించట్లేదు.
ఎందుకని? అబ్బాయి మగాడు కాబట్టా? లేడీస్ ప్రాబ్లమ్సే కనిపిస్తాయా నీకు?
నీకు ఇతని ప్రాబ్లం కనిపించకపోవటం కాదు, ఇతన్ని గేమ్ లోంచి తప్పించాలి నువ్వు. అగ్రిమెంట్ ఇతనితో పాటు అయిపోయింది, ఇతన్ని ఏదో క్రిమినల్ చేసేసి ఏదో చేసి ఇతను తప్పిస్తే కనుక రెండో వాడు రెడీగా ఉన్నాడు కాబట్టి వాడితో వెళ్దామనే ఉద్దేశంతో మీ అత్తమ్మ ఏదైతే కాబోయే అత్తమ్మ ఏదైతే డ్రామా ఆడమందో అది ఆడావు, అంతే కదా?
అంతే.
మీరేంటండి నాకు మా అమ్మ కావాలి మా తమ్ముడు కావాలంటున్నారు, విన్నారా? ఇంకే ఫస్ట్ నుంచి కూడా ఈ అబ్బాయి ఏమంటున్నాడు అంటే నన్ను బాగా చూసుకున్నారు, స్టెప్ మదర్ లా నన్ను అసలు చూసుకోలేదు అని చెప్పేసి అంటున్నాడు ఆయన. ఇప్పుడు ఆవిడ చెప్పింది నిజమేనా?
మీ అమ్మగారి గురించి
మీరు నమ్ముతున్నారా మీ అమ్మగారి గురించి అలా అంటే?
నాకు ఇప్పుడు చెప్తే నమ్మబుద్ధి కావట్లేదు, కానీ ఇప్పుడు చెప్తుంటే నాకు నమ్మాలనిపిస్తుంది. అది తెలుస్తుంది.
తెలుస్తుంది అసలు నిజం ఏంటనేది ఇప్పుడు
అసలు ఇప్పటి వరకు మీకు అసలు డౌట్ రాలేదు?
డౌట్ రాలేదు,
ఒక్క సెకండ్ కూడా సౌత్ తల్లిలాగా మా అమ్మ అనిపించలేదు అని అన్నావుగా ఇందాక.
ఏ క్షణం కూడా అనిపించలేదు నాకు అట్లా.
మరి ఆవిడ చెప్పేది మరి నిజమా అబద్ధం?
వాళ్ళ మదర్నే పిలిచి అడిగాను.
కాదమ్మా, తమ్ముడితోటి రెడీ హ్యాండెడ్ గా దొరికేవట నిజమేనా? పెళ్లికి ముందు అంత ఒళ్ళు కొవ్వెక్కున్నావా? రెడీ హ్యాండెడ్ గా దొరికావా దొరకలేదా?
దొరికాను మేడం.
ఎలాగో అతన్నే పెళ్లి చేసుకుంటాను కదా అని నీదేమా.
ఈ మొత్తం వ్యవహారంలో చాలా చిన్న విషయం.
అవునులేండి, నిజమేనండి.
అదే ఉంది మేడం, కామన్.
అసలు వాళ్ళ ఆలోచన విధానం ముందు అది ఆఫ్టర్ ఆల్ కిందే లెక్క.
సరే మేడం, వాళ్ళ మదర్ కూడా వచ్చారు సార్,
అబ్బాయి అడిగిన రిలీఫే అది కదా, అదేంటో కనుక్కుంటే.
సునీత గారు రండి. సునీత గారు, అక్కడ ఉన్న అబ్బాయి ఎవరో తెలుసా?
తెలుసా.
ఎవరు?
మా కొడుకు.
నీ సొంత కొడుకా?
కాదు.
ఎవరు మరి?
సొంత కొడుకు కాదా?
సొంత కొడుకు.
మరి ఎవరు అబ్బాయి?
ఉంచుకున్న కొడుకు.
మీ ఆయన ఉంచుకున్న ఆమె కొడుకు. ఓహో, మరి నీ కొడుకు కూడా, నీకు ఒక కొడుకున్నాడు కదా, మీకు మీ ఆయనకి ఒక కొడుకున్నాడు.
అవును.
వాడు చిన్నవాడు. మరి వీడు రాజేష్ గొంతు ఎందుకమ్మా అలా కోసావు? అంటే నీ అమ్మాయితో పెళ్లి చేసుకుందామని అనుకున్నారు, నీ ఉద్దేశం ఏంటి?
ఆయన ఆస్తి కావాలని చెప్పేసి
అమ్మా అతను ఏం చెప్తున్నాడంటే నువ్వు చాలా బాగా చూసుకున్నావు అని చెప్పాడు. తీరా ఒక మంచి సంబంధం చూసిందండి. ఇలా ఆ అమ్మాయి 3 months నుంచి నాతో బాగా మాట్లాడింది, మా ఇంటికి వచ్చి ఒక 1 వీక్ ఉంటానంది. తీరా ఆ 1 వీక్లో నాకు తెలిసింది ఏంటి అంటే మా తమ్ముడితో అమ్మాయి రెడ్ హ్యాండెడ్గా నాకు దొరికింది. ఇలాంటి అమ్మాయిని నాకు ఇచ్చి ఎందుకు పెళ్లి చేయాలనుకుంది మా అమ్మ అంటే ఈ అమ్మాయిని పిలిచి అడిగాం. ఆ అమ్మాయి ఏమంటుంది, మా అత్త ఆస్తి కోసం అతన్ని ట్రాప్ చేయమందండి, నేను వాళ్ళ రెండో అబ్బాయిని ఇష్టపడ్డాను, ఆ రెండో అబ్బాయికి ఇచ్చే పెళ్లి చేస్తానంది, అందుకే నేను ఇతన్ని ట్రాప్ చేసి మాట్లాడాను అంటుంది. అతను గుండె పగిలిపోయి అతను అడుగుతున్నది ఏంటి, మా అమ్మ ఇట్లా ఎందుకు చేసిందండి, ఇప్పటిదాకా అలా లేనే లేదు, కొత్తగా ఇలా ఎందుకు చేసింది అంటే మాకు తెలిసిన విషయం ఇతని పేరు మీద ఉన్న ఆస్తి కోసం నువ్వు చేసావని, అంతేనా?
అంతే.
అమ్మో
ఆ అబ్బాయి అడుగుతున్నా సరే ఇప్పటివరకు మీరు ఏ సమాధానం చెప్పకుండా ఉన్నారు కాబట్టి ఆ అబ్బాయి ఇక్కడి వరకు రావాల్సి వచ్చింది, ఇక్కడన్నా సమాధానం దొరుకుతుంది అని.
నాన్న విన్నావా, మీ అమ్మ నీ పేరు మీద ఉన్న ఆస్తి కోసం మీ అమ్మ మీ తమ్ముడు ఆ పిల్ల ఆడిన డ్రామా ఇది. ఎవ్వరి దగ్గర ముచ్చులాగా సమాధానం చెప్పట్లేదు కదా, ఇక్కడ చెప్పింది విన్నావు కదా. ఆ తమ్ముడు కూడా పిలవండి, ఆ తమ్ముడు కూడా పిలిస్తే
ఇప్పటి వరకు ఈ అమ్మాయి వైష్ణవి ఏదో కదలుతుందని అనుకున్నాం కానీ నెమ్మదిగా మాట్లాడేటటువంటి మీ తల్లి కూడా అబ్బో మహామేధావి.
వద్దు సార్, ఇప్పుడు నేను ఏదున్నా నేను హ్యాపీ లైఫ్ లీడ్ చేసుకుంటా.
ఇంకా నేను ఇక్కడ కూర్చున్నావు, ఏ విషయం పెట్టో చంపేలేదు నిన్ను.
అసలు ఎందుకు అంత కక్ష ఎందుకండి ఆ అబ్బాయి మీద మీకు?
ఎంత దారుణమే తల్లి. అమ్మ అమ్మ అనే పాత్రకి సెట్ అవుతారా మీరు?
సరే వాళ్ళ తమ్ముడు కూడా ఇక్కడే ఉన్నాడు సార్, మేడం పిలుస్తాను. బిట్టు రండి. బిట్టు, మీ అన్నయ్యతో నువ్వు చిన్నప్పటి నుండి బానే ఉన్నావా? రిలేషన్ బానే ఉందా? మరి అన్నయ్యకి అలా మోసం చేయాలని ఎలా అనిపించిందబ్బా నీకు?
అంటే నేను కావాలని చేయలే, మా అమ్మ చెప్తేనే చేశా.
అమ్మ చెప్తే నీకు తప్ప రైట్ అనేది తెలీదా? చదువుకున్నావా నువ్వు?
అంటే నాకు మా నాన్న అంటే ఇష్టం, మా నాన్నకంటే మా అమ్మ ఇంకా ఇష్టం. మా అమ్మ చెప్తేనే తన పక్కన వెళ్ళి పడుకున్నా, మా అమ్మ చెప్తే తన పెళ్లి కూడా చేసుకుంటా.
అబ్బాయి ఏంటి అట్లా మాట్లాడుతున్నాడు?
ఓహో ఓకే
ఏమ్మా ఈ అబ్బాయి చిన్నప్పటి నుంచి ఎదగలేదా బ్రెయిన్? ఏమ్మా
ఏమాయ్ ఈ పిల్లోడు నన్ను లవ్ చేసింది, నీకు బ్రెయిన్ ఉందా లేదా?
వాళ్ళ మమ్మీ చెప్తేనే చేసా, మా ఇంట్లో వాళ్ళ చూసిన సంబంధం మేడం ఇది.
ఏది రెండో అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తామని ఫస్ట్ అబ్బాయికి లైన్ అయ్యానా?
అసలు లైన్ ఏమని చెప్పలేదు మేడం, వీళ్ళ మమ్మీ చెప్పింది.
మీ అమ్మా నాన్న పిలవాల్సింది చెంపల పగల కొట్టడానికి, ఓ ఆడపిల్ల జీవితం ఇలా పెడతారా అని. ఈ అబ్బాయితో అబ్బాయి పడుకోమంటే వాళ్ళ అమ్మ ఏదో చెప్పింది, నీకు బుద్ధి ఏమయ్యింది? ఇతను బాగున్నాడు అతను బాగున్నాడు, ఇక్కడ ఆస్తి కూడా ఉంది, నువ్వు వెంటనే ఫ్లెట్ ఫిరాయించాలిగా. ఓహో ఈ ప్లాన్ ఏంటి, ఈ అబ్బాయికి వాళ్ళంత ఆస్తుంది, మంచోడు, స్ట్రాంగ్ ఉన్నాడు, జాబ్ చేస్తున్నాడు, ఇతనికి లైన్ వేసి ఇతను పెళ్లి చేసుకుంటావా ఆ అబ్బాయితో పడుకుంటావా వెళ్ళి? వాళ్ళ వెనకాల ఏముందని?
వీళ్ళ మమ్మీ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది కాబట్టి.
అదే పాట పాడకలే కానీ
చండాలంగా ఉంది విషయం, ఏదో లో ఇంకోటి ఏదో ఉంది, లేకపోతే మీకేలే నాన్న, మేము ఎవరం తీసుకోవట్లే అమ్మాయిని, ఎవరికి ఇచ్చినా కూడా తీసుకోరు అమ్మాయిని.
తను నాకే కావాలి.
అతని వయసు ఎంత ఉంటుంది?
లేదు, 2 years.
2 years తేడా.
ఇక్కడ నేను
పుట్టినప్పటి నుంచి అమాయకుడేనా అతను? అంతేనా? ఆ మాట తీరు అదంతా కూడా అమాయకుడు.
లేదు, నేను క్లెవర్ క్లెవర్.
ఏంటమ్మా
ఇప్పుడు కావాలా వాడు, ఆ క్లెవర్ గాడు కావాలా?
కావాలి సార్.
ఏది అలా ఉన్నా కూడా ఆ అబ్బాయికి మానసిక ఎదుగుదల లేదు, అంటే శారీరక ఎదుగుదల ఉంటే సరిపోద్దా మనకి?
మా అమ్మ వాళ్ళు చెప్పిన సంబంధం కాబట్టి ఇంకా తప్పదు సార్ నాకు.
అబ్బబ్బబ్బా.
మీ అమ్మగారు చెప్పిన సంబంధం, మీ అత్తగారికి పడిన కష్టం, ఎదురుగా ఉన్న ఆస్తి. ఈ ఆస్తి ఆ అబ్బాయి మీ అత్త కావాలి నీకు, అంతేగాని ఇంకా అసలు నీ నీతి నిజాయితీలు ఏంటి, సొసైటీలో ఎట్లా బతకాలి ఏంటి, మంచి మర్యాద ఇవేమీ అవసరంలా మీకు.
అది కదా అమ్మగారు చెప్పిన అమ్మగారు చెప్పిన అంటుంది. అమ్మగారు ఇతను కదా చెప్పింది, రాజేష్ని కదా అన్నది, మీ అమ్మగారు వాళ్ళు చేసుకోమని.
వాళ్ళు చిన్న వాళ్ళని ఆ అబ్బాయిని అన్నారు కదా, ఆ అబ్బాయినే కదా అన్నది.
చేసే అన్ని తప్పులు మళ్ళీ ఇంత అమాయకంగా సమాధానాలు చెప్తారేంటి వీళ్ళు? మేమేం తప్పు చేయలేదు, మేము చేసిందంతా కరెక్టే అన్నట్టు. మీరు చేసిన తప్పని కూడా తెలియట్లేదు అమ్మా నీకు. మా అమ్మ చెప్పింది, మా అత్త చెప్పింది, ఏంటది?
ఏం కాదు సార్, వీళ్ళ ప్లాన్ ఏంటంటే వాళ్ళ అమ్మ పడిన కష్టాలకి ఆవిడ ఇచ్చిన ప్లాన్ ఏంటంటే, ఈ అబ్బాయిని బాగా చూస్తున్నాము, ఈ అబ్బాయి దగ్గర ఆస్తి అంతా రాయించేసుకొని మన ముగ్గురు ఉందాం, వాడిని బయట తరిమేసి అలా జైలుకి పంపించి, ఇది వీళ్ళ ప్లాన్.
అంతే.
దీనికి వీళ్ళ అమ్మ ఈ పిల్ల సపోర్ట్ చేశారు. ఓహో ఈ ప్లాన్ ఏదో బాగుందని. అంతకంటే బంపర్ ప్లాన్ చెప్పనా, వీళ్ళందరిని వదిలిపడేసి ఈ అబ్బాయిని పెళ్లి చేసుకుని ఉంటే బాగా సెటిల్ అయ్యేదానివి, అన్నీ పర్ఫెక్ట్గా ఉండేవి. నీ బ్రెయిన్, మీ ఆలోచన విధానమే మీ జీవితాన్ని సర్వనాశనం చేసింది.
ఈ అబ్బాయిని చేసుకుంటే ఆస్తి డైరెక్ట్గా వచ్చేది. నువ్వేమనుకున్నావు అంటే ఆస్తి అటు షిఫ్ట్ చేసి అతను చేసుకుందాం అని అనుకున్నావు.
ఆవిడ పడిన కష్టాలకి.
ఆవిడకి అంత తెలివి ఉంటే వాళ్ళ అమ్మ అత్త చెప్పింది తప్పని చెప్పేసి చేసి ఉండేది కాదుగా. మనకు అంత విషయం లేదు కాబట్టి వాళ్ళు ఏం చెప్తే అది చేస్తావు నువ్వు.
అందరూ తింగరోళ్ళే, మొత్తం అంతా కూడా తింగర ఫ్యామిలీ.
బుద్ధికి తగ్గ ప్రవర్తనలు ఇవన్నీ.
ఏమో అనకూడదు కానీ మీ చిన్న అబ్బాయి అలా ఉన్నాడు, మీ పెద్ద అబ్బాయి మీ ఇద్దరిని చక్కగా చూసుకుంటున్నాడు. అసలు మీ ఇద్దరి మీద ఒక్క మాట కూడా అనకుండా చేసిన తప్పుకి ఈ అమ్మాయిని కొట్టాడు కానీ మిమ్మల్ని ఏం అనలేదు, మిమ్మల్ని ఏం అడగలేక ఇక్కడి వరకు వచ్చాడు అబ్బాయి. మరి అలాంటి అబ్బాయిని ఎలా మోసం చేయాలనిపించిందమ్మా మీకు? మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టాడా రాజేష్ ఎప్పుడన్నా? సొంత తల్లిలానే చూసుకున్నాడా?
అవును.
మరి ఎందుకు అలా చేయాలనిపించింది మీకు? అంత పగేంటి మీకు ఆ అబ్బాయి మీద? చక్కగా బాగుంటే ముగ్గురు కలిసే ఉండేవాళ్ళు కదా.
ఆస్తి అంతా ఆ పిల్లోడి మీద రాసేసాడు మీ ఆయన అనే, మీ ఆయన నిన్ను హింసించాడనే, ఆ కక్ష అంతా ఇతని మీద తీర్చుకుంటున్నావా?
అవునండి.
అయ్యా, ఇంకా ఇంకా ఉన్నారా ఇలాంటి వాళ్ళు?
ఎప్పటి నుంచి ఉందమ్మా కక్ష? మీ ఆయన చనిపోయి ఎంతకాలం అయింది?
2 years అవుతుంది.
అప్పటి నుంచి కక్ష పెంచుకున్నావా? మీ ఆయన్ని అడిగావా, నా కొడుక్కి రాయి అని అడిగావా ఆస్తి? వాడు అమాయకుడు కదా వాడికి రాయి అని అడిగావా?
అడిగాను.
అయినా కానీ పెద్దోడికి రాశాడు.
రాశారు.
అక్కడి నుంచి నీ లోపల ఉన్న కసి కోపాన్ని పెంచావు. ఇప్పుడు ఈ విధంగా దారి దొరికింది. ఈ అమ్మాయితో ఏమని చెప్పావు? ఈ అమ్మాయి అంత సరే అని చెప్పి లొంగిపోయింది.
ఇంకంతే, ఆవిడ కష్టాలని చెప్పు.
ఆవిడ కష్టాలు చెప్తున్నా.
ఆస్తిలో చేరి సమానం
ఆస్తులు వస్తాయని.
కొంత భాగాన్ని నీకు ఇస్తానని చెప్పావా? అయ్యో బాబోయ్.
ఇప్పుడు ఈ అబ్బాయి ఎలాగో మేనేజ్ చేయలేడు కదా అని వాళ్ళ ఫాదర్ చక్కగా ఇనిషియేషన్ తీసుకొని ఈ అబ్బాయికి రాసిచ్చాడు. ఆహా, ఏంటి రాజేష్ గారు, మీకు కావాల్సిన ఆన్సర్ దొరికింది అనుకుంటాను ఇక్కడ. ఇవన్నీ విన్న తర్వాత మీకేమనిపిస్తోంది?
అసలు సంబంధం అసలు ఎవరితో పెట్టుకోవద్దని తలుచుకోలేను ఇప్పుడు.
ఏదున్నా నేను ఒక్కనే సింగిల్గా ఉంటా, హ్యాపీ లైఫ్ లీడ్ చేసుకుంటా.
అదంతవరకు బాగానే ఉంది కానీ మీ తమ్ముడి పరిస్థితి చూస్తే అలా ఉంది, మీ అమ్మ పెద్ద ఆవిడ అయిపోతుంది, ఇలాంటప్పుడు కూడా మీకు అదే అనిపిస్తుందా?
ఇప్పుడు ఇంత చూసా కూడా మళ్ళీ ఇట్లా మళ్ళీ మోసపోలేం కదా మ్యామ్.
Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా.